హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బంగాళదుంప టమాటా వండుతున్నాను చూడండి. ఉడకబెట్టుకొని అవసరం లేదు, మామూలుగా మనం ముక్కలు కొద్దిగా లావు కోసుకొని చెక్కు తీసుకొని మనం అలా వండుకోవటమే. నూనెలో వేసి చూపిస్తాను చూడండి. వీటికి కావాల్సిన పదార్థాలు: చిన్న అల్లం ముక్క, నాలుగు ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఒక రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు కోసుకొని సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. రెండు ఎండుమిరగాయలు వేసుకొని నూనె పెట్టుకొని స్టవ్ మీద బాండీలో ఇప్పుడు మనం తాలింపులు వేసుకోవాలి. ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర. వీటికి కూడా ఆవాలు సాయిపప్పు వేస్తే చాలు. పచ్చనిపప్పు ఉంటే కూడా వేసుకోండి. తాలింపు మొత్తం వేసుకోండి, ఎందుకంటే తాలింపు వేసుకుంటే మనకి కూర రుచి వస్తుంది. ఆవాలు, సాయిపప్పు, పచ్చనిపప్పు తాలింపులోనే మనకు ఆ కూర రుచి తెలుస్తుంది. ఇప్పుడు అలా అన్నీ వేసేసుకొని అవి వేగేదాకా మనం అవి వేగేదాకా చూసి, అప్పుడు వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఈ బంగాళదుంప కూడా తేలిగ్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఉడకబెట్టుకొని ఒక అరగంట మనం అది ఉడికేదాకా ఆగి చేసే పని లేకోకుండా మనం అది బంగాళదుంప చెక్కు తీసేసుకొని కొద్దిగా ఆ ముక్కలు కొద్దిగా లావుగా మనం ఉడకబెట్టేటప్పుడు ఎలా కోసుకుంటామో అలా కోసేసుకొని వండుకోవటమే ఈ కూర. చాలా తేలిక ఈ కూర కూడా. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నానో. ఆ తాలింపు బాగా వేగింది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఎర్రగా దోరగా అలా రావాలి తాలింపు. తాలింపు మొత్తం వేగిపోయింది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకొని అవి బాగా వేగాలి. అవి వేసుకొని అటు ఇటు తిప్పేసి గంటతో మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఏగటానికి కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుంటే తొందరగా ఏగిపోతుంది. పసుపు ఒక అర స్పూన్ పసుపును ఉప్పు వేసుకొని వాటిని మగ్గిద్దాం. ఉల్లిపాయ మగ్గిద్ది తొందరగా. మనకి ఇక్కడ ఉల్లిపాయ ఎంత మగ్గితే మనకు బంగాళదుంప కూర రుచి తెలుస్తుంది. ఉల్లిపాయ బాగా ఇది ఏగాలి, గోల్డెన్ కలర్లో రావాలి ఉల్లిపాయ. అలా వచ్చిన తర్వాత చూపిస్తాను మీకు. అది ఎలా వస్తుందో చూపించిన తర్వాత అప్పుడు బంగాళదుంప వేసుకుందాం. అలా తిప్పుతూ ఉండాలి, అది మగ్గాలి బాగా దోరగా ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చిద్ది. వేగుతూ ఉండంగానే మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా వేసి, అదే సారీ అల్లం వెల్లుల్లిపాయ కూడా నూరి పక్కన పెట్టుకున్నాము, అవి కూడా వేసేసుకుందాం. ఈ నూనెలోనే వేసేసుకుంటే తొందరగా అవి కూడా ఏగుతాయి, పచ్చివాసన అనేది తొందరగా పోతాయి. అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేసుకోండి అలాగ నూనెలో వేసుకొని అలా తిప్పండి కాసేపు. తిప్పితే అది బాగా వేగిపోద్ది నూనెలో. ఇప్పుడు అలా రంగు రా మారాలి. ఆ రెండు రంగు మారితే బాగా ఏగిపోయినట్టు, పచ్చివాసన అంతా పోయి మనకు గోల్డెన్ కలర్లో వస్తుంది. చూడండి, చూపిస్తా. చూసారా ఫ్రెండ్స్, అలా రావాలి. బాగా ఏగిపోయింది. ఇప్పుడు మనం బంగాళదుంపలు అలాగా ముక్కలు ఆ సైజులో కట్ చేసుకొని వేసుకోండి. మనకు ఉడకబెట్టిన కూరలాగానే రుచి వస్తుంది మనకి కూర, దానికన్నా ఎక్కువ రుచి వస్తుంది. మీరు ఈసారి ట్రై చేయండి. ఉడకబెట్టుకోకుండా ఇలా వండుకొని చూడండి. అది అలా ఆ నూనెలో మన ఉల్లిపాయ పచ్చిమిరకాయలతో పాటు ఇది కూడా బంగాళదుంప కూడా కాసేపు వేగనివ్వాలి. బంగాళదుంప ఉడికిపోద్ది బాగా. మూత పెట్టుకుందాం కాసేపు, అవి ఉడకనిద్దాం ఒక ఐదు నిమిషాలు. ఐదు నిమిషాలు చూసి తీసి చూడండి ఎలా ఉడికిందో. బంగాళదుంప అలా మగ్గిపోవాలి కొద్దిగా. అప్పుడు రెండు టమాటాలు మూడు టమాటాలు కోసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం ముందు, అవి తొందరగా బంగాళదుంప కూడా కొద్దిగా మగ్గాలి, ఉప్పు అవి పట్టాలి కదా బంగాళదుంపలకి. అలా అవి మగ్గిన తర్వాత అలా మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి తీద్దాం. ఇప్పుడు టమాటా వేసుకుందాం. చూసారా, పూర్తిగా అలా అనగానే మనం గంటి గంటి తాళంగానే బంగాళదుంప అనేది దిగాలి, దుంపలోకి దిగిపోయి మెత్తగా ఉంటుంది. ఇప్పుడు టమాటా వేసేసుకొని ఆ టమాటా కూడా వేసి ఇప్పుడు ఆ టమాటా కూడా వేసి మూత పెట్టుకుందాం. అది పూర్తిగా మగ్గిపోద్ది టమాటా. ఇలాగే నూనెలో ఉప్పు అన్నీ వేసాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిద్దాం. చూసారా, అలా మగ్గిపోయింది. మనం కారం అవి వేసుకుందాం. కారం ఉప్పు సరిపడా చూసుకొని కారం రెండు స్పూన్లు వేసుకుందాం.
మీకు కారం ఎంత కావాలో అంత వేసుకోండి. రుచికి మీరు కారం తగ్గ దానికి తగ్గట్టు కారం మీరు తినగలిగితే కారం వేసుకోండి కొద్దిగా ఎక్కువే. బంగాళదుంపలో కొద్దిగా కారం ఉంటేనే, ఘాటు ఉంటేనే మనం తినగలుగుతాం. లేదంటే కూర అనేది తీపి, దానంత బంగాళదుంప తీపిగా ఉంటుంది కాబట్టి కారం మసాలాలు కొద్దిగా ఎక్కువే వేసుకుంటే మనకి కూర రుచి టేస్ట్ తెలిసిద్ది. అలా కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని తిప్పుదాం. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయ్యేంత ఉప్పు కారం ఆ బంగాళదుంపలకు పట్టిద్ది. ఒక ఐదు నిమిషాలు మూత పెడతాం. గరం మసాలా కూడా వేసేసుకోండి ఇప్పుడే. గరం మసాలా ఉంటే ఒక స్పూన్ ఉన్నర వేసుకోండి. నేను ఇంట్లో చేసిన ఈ గరం మసాలా చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. నేను మన ఇంట్లో అన్ని నా ఆహార పదార్థాలతో పాటు ఆ ధనియాలు అన్నిటితో పాటు చేశాను. మీరు కూడా చూసి నేర్చుకోండి. మన వీడియోలో పెట్టాను చూడండి, మన ఛానల్లో ఉంది చూడండి, మన వీడియోలో ఛానల్లో చూడండి మీరు. ఇప్పుడు అలా నూనె తేలిద్ది. కొద్దిగా మనకు ఏమాత్రం బంగాళదుంప కొద్దిగా ఉడకాలి అనిపిస్తేనే, మనం కొద్దిగా మెత్తపడలేదు అనుకుంటే కొద్దిగా వాటర్ పోయండి. వేగిపోయింది చూసారా? కొద్దిగా ఎందుకైనా మంచిది కొద్దిగా వాటర్ పోసుకుంటే ఇప్పుడు మనకి టేస్టీ టేస్టీగా ఈ బంగాళదుంప రుచిగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్ ఎలా చేశానో? మీకు కావాలంటే వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోండి, వద్దనుకుంటే ఇలా చేసి మనకు నూనె బాగా తేలిన తర్వాత తీసేసి స్టవ్ కట్టేసి గిన్నెలో పెట్టుకోవటం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.